బ్లడ్ బ్యాంక్ వద్ద జెండా ఆవిష్కరించిన మెగాస్టార్. జూబ్లీహిల్స్ బ్లడ్ బ్యాంక్ వద్ద నిర్వహించిన స్వాతంత్ర వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి, నిర్మాత అల్లు అరవింద్ హాజరయ్యారు. అక్కడ ఏర్పాటు చేసిన జెండాను చిరు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి మనవరాళ్లు అల్లు అర్జున్, కొడుకు అయాన్, కూతురు అర్హ కూడా పాల్గొన్నారు.
అయ్యా, దయచేసి దయచేసి సైడ్ ఇవ్వాలి అందరూ కూడా నిదానంగా. మొక్కలు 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 తొక్కొద్దు. అయ్యా, దయచేసి అందరూ
Side side side, back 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 back.
ఒక్క నిమిషం భయ్యా, ఒక్క నిమిషం.
కొంచెం కొంచెం.
సార్, నేను లైవ్లో ఉన్నా. అన్నా, సార్ సార్.
వీడికైనా వెళ్ళిపోతాం మేము, ఉండం ఇంకా.
చూడొచ్చు,
నువ్వు ఇచ్చే ఆడియో.
జెండా వందనం కార్యక్రమం మరి కొద్దిసేపట్లో జరగబోతా ఉంది. ఇప్పుడే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దగ్గరికి అల్లు అరవింద్ గారితో పాటు అదేవిధంగా చిరంజీవి గారు కూడా ముఖ్య అతిథిగా ప్రైమ్ 9 న్యూస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అదేవిధంగా చిరంజీవి గారు జెండా ఆవిష్కరణ కూడా చేస్తారు. దయచేసి అందరూ కూడా వెనకాలని.
బ్యాక్ రానా అన్నా?
చిన్నగా చెప్పు. అరే అరే, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా అన్నా, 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 సైడ్. అరే నువ్వు చెప్పినా, నువ్వు ఫోన్ చేసి చెప్పు, చెప్పేసాను అన్న. కొంచెం సెల్ ఫోన్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై హింద్. దయచేసి.
ఓరు బాబు, జనం ఇది ఆపే.